ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాని వండుకుండు కదా, లోపలికి వెళ్ళిపోతున్నాడు. గుండు గీకేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుండు గీకేస్తున్నాను నాని గుండు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే తెలుసా మీకు, మన నాని ఉండు కదా, మన నాని పైన అయితే ఒక ప్రాంక్ అయితే చేస్తున్నాము. అదేం తెలుసా ప్రాంకు? Cutting prank. వానికైతే గుండు కొట్టేస్తాం. ఈరోజు గుండు కొట్టేస్తాం. వీడియో చూడండి. వాడు ఇంట్లో అయితే వండుకుండు, వాని దగ్గరికి అయితే వెళ్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాన్న ఇంటికాడికి అయితే వచ్చేసినాము. నాయన దగ్గరికి అయితే ఇప్పుడు పోయి సైడ్లో గుండు గీకేద్దాము. అండ్ లోపలైతే ఆడు వండుకుండు, లోపల ఇంత ఆయన దగ్గరకు ఉన్నాడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాని వండుకుండు కదా, లోపలికి వెళ్ళిపోతున్నాడు. గుండు గీకేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుండు గీకేస్తున్నాను నానికి గుండు.
అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వానికైతే గుండు గీకేసిన సైడ్ ఎలా వాని ఫేస్ అయితే చూడుర్రి ఇప్పుడు ఎట్లుందో.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నాయన ఒకసారి ఫేస్ చూపిరా. రే, రే, ఇదిరా, రే, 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 నాని, నేను ఏదో ప్రాంక్ చేస్తా, నేను ఏదో మామూలు ప్రాంక్ చేస్తాను, అంత సీరియస్ తీసుకుంటా. అరే వద్దురా. వద్దురా. వద్దన్నాక వద్దు, వద్దన్నాక వద్దు, వద్దన్నాక వద్దు. వద్దన్నాక వద్దు, మంచి చెప్పిన. వద్దన్న, ఏయ్. ఏయ్.
రే రే. ఏ జరుగు బే.
ఆగురా బాయ్.
అరే
ఏ నాకెందుకు గీకినవరా?
ఏ ప్రాంక్ చేస్తారా? ఏ
ఆగు.
చేలకలు గుంజుకొని నీకు గీక్ చెప్తున్నా.
అరే ఆగురా అబ్బాయి, నాకు గీకినో నేను గీక్తా.
అరే ఎన్నిసార్లు రే గీకక్రా.
ఆగురా అబ్బాయి, ఆగు ఆగు ఆగు,
రే అరే రే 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 ఎంత గీక్తారా?
నేను గీక్తా, ఆగురా అబ్బాయి.
చాలా అంతే.
ఆగు ఆగు, ఇంకా
రే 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 రే
ఆగు.
సరే సరే, ఇప్పుడు గీక్తున్నావు కదా, ఇప్పుడు నా పైన ప్రాంక్ చేస్తున్నావు కదా, నెక్స్ట్ నా ప్రాంక్ ఎట్లుంటుంది తెలుసా? అరే ఎందుకు రా నేను కటింగ్ ఎందుకు గీకినారు ఇంకా అనుకుంటావు.
మళ్ళా నాకు గీకినప్పుడు ఉండదు ఆరా పోయి నాకు.
నువ్వు నెక్స్ట్ ప్రాంక్ చూడరా నీకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇద్దరికైతే గుండు గీకడం సైడ్లలో జరిగింది.
ఫ్రెండ్స్ అది వీని వల్లనే ఫ్రెండ్స్, వీడు ప్రాంక్ చేసింది కాక ఇగో నాకు గీకేసింది, నేనైతే అందుకని ఇగో వీనికి కూడా గీకేసినాడా.
ఇప్పుడు ఇద్దరికైతే జరిగింది కాబట్టి కటింగ్ షాప్ పోయి కటింగ్ చేసుకోవడం బెస్ట్.
ఇంకో నాకైతే కటింగ్ షాప్ అయితే వెళ్ళిపోతున్నాం.
అందుకనే కటింగ్ షాప్కి అయితే పోతున్నాం. నెక్స్ట్ ప్రాంక్ అయితే నాణ్యానికి వేరే లెవెల్ ఉంటుంది.
నేను కూడా చేసి చూపిస్తా ప్రాంక్స్.
దీనికి ఏ స్టైల్ నచ్చిందిరా? షాప్ లోపలికైతే పోదాం ఇప్పుడు.
పోదాం.
అన్నా జర కటింగ్ నేనైతే ఈడు నా నాయనాడైతే ఆడుండు. మా స్టైల్ ఏది తెలుసా? మా స్టైల్ కటింగ్ ఎట్లుంది? మీకు నచ్చితే మీరు కూడా కామెంట్ బాక్స్లో అయితే.
వెనకాల వెనకాల తిరుగా. ఇంకో వీనికైతే ఇవన్నీ చేసిండు. అయితే ఫుడ్ అయితే ఇంకా చేసుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది.
కటింగ్ అయితే అయిపోయింది మాది అందరిది, వీళ్ళు అందరిది అయిపోయింది. కటింగ్ బాగుంటే మీరు కూడా వేయించుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.